Praise Lord. ప్రకటన 17. ప్రకటన 17లోని ఏడో దూత ఈ లవొదికయ సంఘకాలానికి దేవుడు పంపిన ప్రవక్త విలియం మ్యారియన్ బ్రాన్హమ్. మలాకీ 4:5లో రాయబడిన విధంగా యెహోవా నియమించిన భయంకరమైన మహాదినము రాకమునుపు నేను ప్రవక్తయగు ఏలియాను మీ వద్దకు పంపుతున్న ప్రవక్త ఈయనే. ఈ ప్రవక్త ద్వారా దేవుడు ప్రకటనలోని 7 సంఘకాలను, 7 ముద్రలను, 7 బూర్లను, 7 పాత్రలను, క్రూర మృగమును, ఇశ్రాయేలు ముద్రించబడుట, వధువు ఎత్తబడుట, వెయ్యేళ్ల పాలన, దమల సింహాసనపు తీర్పు, ఇంకా బైబిల్లోని మర్మంగా ఉన్న సంగతులను బయలుపరిచెను. దానియేలు 12:4లో ఈ విధంగా రాయబడింది. దానియేలు, నీవు ఈ మాటలను మరుగు చేసి అంతకాలం వరకు ఈ గ్రంథమును ముద్రింపుము. ప్రకటన 10:4లో ఏడు ఉరుములు పలికిన సంగతులను రాయవద్దని, వాటిని ముద్ర వేయవద్దని పరలోకం నుండి ఒక స్వరము పలికెను. కాలము యొక్క అంతమునకు మనము వచ్చి ఉన్నాము కనుక దేవుడు తన ప్రవక్త బ్రహ్మమును పంపి ఇంకా బైబిల్లోని మరుగైన సంగతులను బయలుపరిచెను. Praise God bless you all.
Padma.